Hello everyone, welcome to Swapnakitchen&vlogs. ఈ వీడియోలో మనం చుక్కకూర పప్పుని పర్ఫెక్ట్ వేలో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఒక కప్పు కందిపప్పుకి 2 నుండి 3 కప్పుల వరకు చుక్కకూరని బాగా వాష్ చేసుకొని తీసుకోవాలి. ఒక టమాటోని వేసుకొని, ఇదైతే పూర్తిగా ఆప్షనల్, 1 టేబుల్ స్పూన్ ఆఫ్ పసుపు, కొంచెం ఆయిల్ వేసుకోవడం వల్ల పప్పు అనేది సాఫ్ట్గా కుక్ అవుతుంది. మనం ప్రిపేర్ చేసుకునే ఈ చుక్కకూర పప్పు మరింత స్పైసీగా రావాలి అంటే ఈ టైంలోనే 5 నుండి 6 వరకు పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పప్పు మొత్తం సాఫ్ట్గా కుక్ అయిపోయిన తర్వాత యాడ్ చేసుకుంటా. అలా అయితే పిల్లలు కూడా ఇష్టంగా తినగలరు. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకొని 5 to 6 whistles రానివ్వాలి. ఇప్పుడు నేను చెప్పిన ప్రాసెస్లో గనక చేస్తే బిగినర్స్కి కూడా సింపుల్గా పర్ఫెక్ట్గా వస్తుంది. 5 to 6 whistles వచ్చిన తర్వాత మూత తీసి చూస్తే పప్పు సాఫ్ట్గా కుక్ అయిపోయి ఉంటుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు రుచికి సరిపడేంత ఉప్పు, కొంచెం కారాన్ని వేసుకొని బాగా స్మాష్ చేసుకోవాలి. ఇప్పుడు non veg curries, spicy foods, masala ఫుడ్సే కాకుండా ఇలా ఆకుకూరల్ని, ప్రోటీన్స్ ఉన్న పప్పుల్ని కూడా తీసుకోవడం చాలా మంచిది. మీరు ఇదే ప్రాసెస్లో పాలకూర పప్పు, గోంగూర పప్పుని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. పప్పుని బాగా స్మాష్ చేసుకొని మన క్వాంటిటీకి తగినంతగా చింతపండు పల్పును కూడా యాడ్ చేసుకోవాలి. దీన్ని అంతటినీ స్టవ్ మీద పెట్టుకొని ఒక 15 మినిట్స్ పాటు లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ బాగా మరగనివ్వాలి. ఈ చింతపండు పల్పు వేసుకున్న తర్వాత ఎంతసేపు మరిగితే పప్పు రుచి అంత బాగుంటుంది. ఒకవైపు ఇది మరుగుతూ ఉండగా మరొక వైపు పోపు కోసం రెడీ చేసుకోవాలి. మనం ఎంత బాగా వండినా చివరిలో పోపు పెట్టకపోతే అస్సలు టేస్ట్ అనిపించదు. పోపు ఎంత పర్ఫెక్ట్గా పెడితే మనం వండే వంటకి అంత టేస్ట్ యాడ్ అవుతుంది. ముందుగా పోపు కోసం onions, green chillies, red chillies, కరివేపాకు, బాగా క్రష్ చేసుకున్న వెల్లుల్లి, పోపులు, కొంచెం మెంతులు, అవైలబుల్గా ఉంటే కొంచెం ఇంగువని కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకొని ఆ పోపునంతటినీ పప్పులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇంకొక 5 మినిట్స్ మరగనిస్తే ఎంతో టేస్టీ అయిన విలేజ్ స్టైల్ చుక్కకూర పప్పు రెడీ. రెసిపీ నచ్చితే లైక్ చేయండి. మీకు ఇంకేం రెసిపీస్ కావాలో ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఇలాంటి మరిన్ని హోమ్ ఫుడ్ ఐటమ్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.